హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను కర్బూజా తీసుకువచ్చాను. ఎండాకాలంలో చలవ చేసే కర్బూజా జ్యూస్. కర్బూజాలో పీచు పదార్థం, ప్రోటీన్ ఉంటుంది. తేలికగా జీర్ణమయ్యే కర్బూజా తీసుకువచ్చి శుభ్రంగా కడిగి ఇలా ముక్కలుగా కట్ చేసి జ్యూస్ తయారు చేస్తున్నాను. మనకు అవసరం అనుకుంటే షుగర్ వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వితౌట్ షుగర్తో కూడా జ్యూస్ తాగవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముక్కలు కూడా కట్ చేసుకొని తినవచ్చు. పిల్లలకు, పెద్దవాళ్ళకు అలా జ్యూస్ లాగా ఇవ్వండి. మిడిల్గా ఉన్న వాళ్ళు మాత్రం ఇలా ముక్కలుగా తినండి. హెల్త్ పరంగా చాలా మంచిది. చూడండి, ఈరోజు నేను ఇలా 3 రకాలుగా తయారు చేశాను. ముక్కలుగా కట్ చేశాను. ఇలా జ్యూస్ లాగా తయారు చేసి అందులో కొన్ని సబ్జా గింజలు నానబెట్టి వేశాను. సబ్జా గింజల వల్ల చలవ చేస్తుంది, ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. సబ్జా గింజల్లో ప్రోటీన్ ఉంటుంది. ఇలా ఒక స్పూన్ సబ్జా గింజలు వేసి ఇలా కలిపి తీసుకున్నాను. ఈ రాబోయే ఎండాకాలంలో ఇలా జ్యూసుల రూపంలో, పండ్ల ముక్కల రూపంలో తీసుకోండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే, పెద్దలు ఆఫీస్ నుండి రాగానే ఇలా ఇస్తూ ఉండండి. హెల్త్ పరంగా చాలా మేలు జరుగుతుంది. మనకు కావాల్సింది ఏందండి? ఆరోగ్యంగా ఉండడమే కదా. హెల్తీగా ఉండడం కోసం ఇలా హెల్తీగా తయారు చేసుకోండి. ఆరోగ్యకరమైన కర్బూజా juice, water melon juice, కర్బూజా జ్యూస్, నారింజ జ్యూస్ ఇలా తయారు చేసుకొని త్రాగుతుండే. చల్ల తయారు చేసుకోండి, రాగి జావ తయారు చేసుకోండి.